Clap. So ఒక మంచి సినిమా ఉంది, cast away.
హ్మ్.
అసలు ప్రతి ఒక్కరు చూడాలి, ఆడకు దాన్ని, cast away వదిలేదాన్ని. ఆ సినిమా ఇతివృత్తంలో ఒక మనస్సు, మనస్సు యొక్క సంవేదనలు, ఆ మనసు ఎట్లా అణుగుతుంది, అణిగిన మనస్సు ఎట్లా ఆలోచిస్తుంది, ఎట్లా నిర్ణయాలు తీసుకుంటుంది, ఎట్లా ప్లాన్ చేసుకుంటుంది. అంటే కన్ఫ్యూజ్డ్ మైండ్ ఎప్పుడు ఒక సరైన నిర్ణయాలు తీసుకోలేదు. సో నిర్ణయం తీసుకోవాలంటే ఫస్ట్ కన్ఫ్యూజన్ పోతే అక్కడి నుంచి నిర్ణయం వస్తుంది. సో ఇవన్నీ సినిమాలో చెప్పరు, కానీ ఆ సినిమాలో ఉన్న అంశాలు ఇవి.
ఆ అంతరార్థం అది.
ఆ సినిమా స్పెషాలిటీ ఏంటంటే ఫ్లైట్ యాక్సిడెంట్ అయ్యి కూలిపోతుంది.
హ్మ్.
రెండోది ఆ ఫ్లైట్ వాడిది.
<chuckles>
ఇప్పుడు రిచ్ పర్సన్, ఇప్పుడు బ్లూ డార్ట్
అంత రిచ్ హ్మ్. హ్మ్. రిచ్ పర్సన్.
హ్మ్.
లేకపోతే ఈ కొరియర్ ఏదైనా డిటిడిసి ఎక్స్ప్రెస్ ఇట్లాంటివన్నీ, అంటే వస్తువుల్ని పార్సిల్స్ని పంపించే ఒకనొక సంస్థకి వాడి హెడ్.
అమెజాన్. ఎక్స్‌ప్రెస్ బీసీ. హ్మ్.
హ్మ్.
ఆ విమానంలో కూడా ఆ పార్సిల్సే ఉంటాయి.
హ్మ్.
వాడికి చాలా ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటాయి, ఇంకా ఎదగాలి, ఆబ్వియస్లీ ఎవరికైనా ఉంటాయి.
హ్మ్.
వాడు ఎప్పుడు ట్రైనింగ్ ఇస్తాడు, ఎంత పర్ఫెక్ట్గా పనిచేయాలి, ఎంత త్వర త్వరగా పనిచేయాలి. నువ్వు అనుకుంటావు హాఫ్ అన్ అవర్లో అవుతుందని, సాధన చేస్తే ఇరవై ఐదు నిమిషాలకు వస్తుంది, ఇంకా సాధన చేస్తే పది నిమిషాలకు వస్తుంది.
అదే. టైము
అంటే ఎఫిషియన్సీ పెరుగుతున్న కొద్దీ టైం అనేది తగ్గుతుంది.
తగ్గుతుంది.
అందుకే కదా ఇప్పుడు ఈ సంస్థలు ఫేమస్ అవ్వడానికి కారణం ఏంది? Prompt delivery.
హ్మ్.
హ్మ్.
రేపు వస్తుందంటే రేపు వస్తుంది.
హ్మ్.
వాడు నువ్వు ఆర్డర్ ఇచ్చిన మరుక్షణమే నీకు కనిపిస్తుంది, రేపు మధ్యాహ్నం ఎయిట్ టు ట్వెల్వ్ మధ్యన వచ్చేస్తుంటే వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ వ్యవస్థని అంత ఆటోమైజేషన్ చేసి పెట్టారు, మనుషుల్ని అంత యాంత్రికంగా పనిచేస్తున్నారు. అంటే they are behave like machines. ఇట్లాంటి వ్యక్తి ఫ్లైట్ యాక్సిడెంట్ అయ్యి పడిపోతే అందరు చచ్చిపోతారు. వీడు కొట్టుకొని వస్తాడు ఒక ఒక తీరానికి, అదొక ఐలాండ్, మనిషి అనేవాడు లేడు.
హ్మ్.
ఇక చూడు పరిస్థితి. అంటే నిరంతరం బిజీగా ఉండేవాడిని
నిమిషాలతో పరిగెత్తే వ్యక్తి సైలెంట్‌గా ఉండిపోవాలి. ఇంక టైం కూడా కనిపెట్టలేదు.
ఏం చేయాలో తెలియదు. మాటలు ఎప్పుడు వస్తే ఎదుటి ఎదుటి వ్యక్తి ఉంటేనే.
<laughs> అదే. అదే.
అయితే ఈ సినిమాలో ఎవరైతే దర్శకుడు పేరు గురి గుర్తులేవు, ఎక్స్ట్రాడినరీ స్పిరిచువల్ డైమెన్షన్స్ టచ్ చేసిండు.
హ్మ్.
మన దగ్గర ఉన్న ఆధ్యాత్మిక సినిమాల్లో ఆధ్యాత్మికత సాంప్రదాయపరంగా ఉంటుంది.
హ్మ్.
అన్నమయ్య సాంప్రదాయపరమైన ఆధ్యాత్మిక చిత్రం, త్యాగయ్య
హ్మ్.
హ్మ్.
సాంప్రదాయయుతమైన ఆధ్యాత్మిక చిత్రం.
హ్మ్.
అంటే పూజలు, పునస్కారాలు, భగవంతుడు, ఎమోషను. నిజమైన ఆధ్యాత్మికతలో సాంప్రదాయం అనే దానికి చోటు లేదు.
హ్మ్.
సాంప్రదాయం నీలో పుడుతుంది. సాంప్రదాయం అంటే ఎక్కువ మంది ఆచరిస్తున్న పద్ధతి సాంప్రదాయం అయింది.
హ్మ్.
మరి నువ్వు ఒక్కడివి ఆచరిస్తే
హ్మ్.
సాంప్రదాయమే అది, నీకు మాత్రమే పరిమితం, నీలో పుట్టింది అది. అట్లా మన యుఎస్లో వచ్చిన సినిమాల్లో రియల్ స్పిరిచువాలిటీ ఉంది, బట్ వాటిని స్పిరిచువల్ మూవీస్గా ప్రపంచం గుర్తించదు, ఎందుకంటే ఆ పేర్లు లేవు.
హ్మ్.
ఎగ్జాంపుల్ ర్యాట్ టూ ఈ అని ఉంది.
హ్మ్.
ఒక ఎలుక షెఫ్ కావాలనుకుంటే ఎట్లుంటుంది కథ?
హ్మ్.
ఎలుక షెఫ్ అయ్యి నేర్చుకొని ఒక అద్భుతమైన డిష్ వండి పెడితే మనుషులు దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ఫైనల్గా మనుషులు ఎలుకని షెఫ్గా ఎట్లా అంగీకరించారు?
హ్మ్.
ఈ కథ ఒకటి ఉంది.
హ్మ్.
కేట్ విన్స్లెట్ యాక్ట్ చేసిన హోలీ స్మోక్ అనే సినిమా ఉంది.
హ్మ్.
అంటే భ్రమలో ఉన్న ఒక ఒక జాతి ఏ భ్రమలు లేకుండా జీవితాన్ని వాస్తవంగా అనుభవిస్తున్నప్పుడు వీళ్ళంతా అనుకుంటున్నారు ఆమె భ్రమలు ఉందని. ఆమె చెప్తుంది నేను భ్రమలు లేను, మీరే భ్రమలు ఉన్నారని. అప్పుడు ఆమె వీళ్ళతో పోరాడితే నేను గెలవలేను, అందుకని వీళ్ళ పద్ధతిలోనే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం వాళ్ళ మనస్సు ఏమిటి అని చెప్పి ఒక బ్యూటిఫుల్ స్పిరిచువల్ ఆస్పెక్ట్. అంటే purely practical approach. Cast away కూడా ఒక స్పిరిచువల్ మూవీ. అంటే ఏమీ లేని చోట పడ్డావు, ఐలాండ్, తిండి లేదు, మనం వేసుకునే డెకరేషను, మన బట్టలంతా వేరే వాళ్ళ కోసం, వాళ్ళు లేరు, అప్రిషియేట్ చేసేవాళ్ళు లేరు, నా అనేవాళ్ళు లేరు.
అవును.
ఇప్పుడు ఏడుస్తాడు, బాధపడతాడు, తల బాదుకుంటాడు, కానీ ఎంతసేపు చేస్తావు? ఎగ్జాంపుల్, ఎవరన్నా మరణించారు, ఒక వ్యక్తి ఏడుస్తున్నాడు, ఓదార్చే వాళ్ళు ఎవరు లేకపోతే హాఫ్ అన్ అవర్లో క్రిమేషన్ అయిపోతుంది. ఎంతసేపు ఏడుస్తావు? ఓదార్చే వాళ్ళు ఎంత వస్తే అంత బాధ, అంత హాయిగా కూర్చుంటారు, చూసుకుంటారు. ఎవరన్నా బంధువు రాగానే ఓ అని ఏడుస్తారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఏడ్చి, అది కూడా ఒక మెకానికల్ ఏడ్చి అనాల్సిన మాటలని వాళ్ళు కూర్చుంటారు నిశ్శబ్దంగా, మళ్ళీ ఓ అని ఏడుస్తారు. ఇందులో ఎవరు లేరు కాబట్టి వాడు ఏడుపులంతా అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారి వాడు రియలైజ్ అవుతాడు, he is in a great mess. అంటే అరిచినా, కేకలేసినా, ఏం చేసినా ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో ఈ ప్రపంచానికి తెలియదు, ఫోన్ లేదు, కమ్యూనికేషన్ లేదు. వాడు ఫస్ట్ టైం ఆలోచించడం మొదలుపెట్టాడు, వాస్తవానికి వస్తుంది బ్రెయిన్. ఇంకా నేను అరిచినా నా ఎనర్జీ వేస్ట్, ఎక్కువ ఆకలి అవుతుంది, అందుకని అరవద్దు కదా.
ఉరుకులు పరుగుల జీవితం.
ఇప్పుడు అసలు రేపటి నుంచి మనకు ఫుడ్ లేదు అంటే మనం ఒక్క ముద్ద కూడా వేస్ట్ చేయం కదా.
రాము వచ్చాడు. హ్మ్.
ఒకవేళ మిగిలిన దాచిపెట్టుకుని వేస్ట్ చేయం, అంతే.
మెతుకు కూడా వేస్ట్ పడకుండా ఇలా తీసి పెట్టేసుకుంటాం.
అట్లా ఒకసారి ఓ హోటల్కి వెళ్తే వాడు చెప్పాడు, వాడు పచ్చడి అంటే పచ్చడి వేసాడు. నాతో ఉన్న ఒక పెద్ద ఆయన ఏమన్నా తెలుసా, ఇంట్లో తిన్న తర్వాత మిగిలినంత వేసాడు వీడు, ఏరా ఎక్కువ మన సో ఈ cast away వాడు ఫస్ట్ ఏం చేస్తాడు, ఒక డెడ్ బాడీ కొట్టుకురావడం చూస్తాడు. తన కో పైలట్ ఎవరు,
హ్మ్.
ఎంతసేపు ఏడుస్తావు?
హ్మ్.
నిన్ను ఓదార్చే వాళ్ళు లేనప్పుడు నిజమైన ఏడుపు ఉంటుంది, నిజమైన ఏడుపు ఆగిపోతుంది, ఇంకా ఇంకా రాదు, ఇంక ఏడుపు అయిపోయింది.
ఇంక ఏడుపు రాదు. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నువ్వు మళ్ళీ పనిలోకి రావాల్సింది, ఇమ్మీడియట్ యాక్షన్.
హ్మ్.
ఇప్పుడు వాడికి ఏమనిస్తుంది, ఇక్కడ నేను సర్వైవ్ కావాలంటే ఏమేం కావాలి నాకు?
హ్మ్.
వాడు షూ తీసుకుంటాడు, కాళ్ళకి వేసుకుంటాడు.
హ్మ్.
మొట్టమొదటిసారి మనిషి స్వార్థంగా మారుతాడు, నీలో అన్నెసెసరీ ఎమోషన్స్ లేకపోతే. అంటే you work for your good, for your good అనమాట. అట్లా వాడు
తన షూ మనం వేసుకోవడం ఏంటి అనే ఫీలింగ్ కూడా ఇంక ఉండదు అక్కడ.
ఏముండదు, డెడ్ బాడీ అయిపోయింది.
ఇంకక్కడ.
డెడ్ బాడీని డెడ్ బాడీగా చూసావు, అన్న లేదు, తమ్ముడు లేదు, ఎంప్లాయ్ లేదు.
ఆ! హ్మ్.
ఆ షూ తీసుకున్నాడు, ఆ కోట్ తీసుకున్నాడు, తర్వాత ఇంకేదో కొట్టుకొచ్చే ఆ సామాన్ ఈ సామాన్ ఏరుకున్నాడు. తర్వాత ఒక రోలర్ స్కేటింగ్ కొట్టుకొస్తుంది ఒకటి, దానికి ఇట్లా కింద ఆ షూని చూస్తాడు, ఆ షూ పీకేసి ఆ రోలర్ స్కేటింగ్ ఉంటుంది కదా, దాన్ని చాకులాగా వాడతాడు.
హ్మ్.
అందరికంటే బెస్ట్ పార్ట్ ఏంటంటే ఒక బాల్ కొట్టుకొస్తుంది, ఫుట్బాల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుట్బాల్తో ఏం చేస్తావు అక్కడ?
హ్మ్.
కానీ ఆశ్చర్యం, సినిమా కథ అంతా చెప్పను, ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ అని పడుతుంది.
హ్మ్.
ఓకే.
నాలుగేళ్ళు గడిచిపోయింది. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ తర్వాత సీన్ ఎట్లుంటుందంటే, అసలు నాకు గూస్ బంప్స్ అంటారు చూసినవారా, మొట్టమొదటిసారి నాకు సినిమా చూస్తే గూస్ బంప్స్ ఆ సినిమాకి వచ్చింది. జెన్యున్, వా అసలు ఇది కదా సినిమా, ఇది కదా దర్శకత్వం అంటే.
హ్మ్. హ్మ్.
నాకు అట్లా క్యూరియాసిటీ వచ్చింది సినిమా మీద, మనం తీస్తామో లేదో, బట్ ఎట్లా ఆలోచించగలిగితే ఎంత బాగుండు.
హ్మ్.
ఫ్రెష్ వాటర్లో చేప కదులుతుంటుంది ఇట్లా.
హ్మ్.
ఎవడైతే పర్సన్ ఉన్నాడో వాడు మామూలుగా ఫ్యాట్ ఇలా ఉంటాడు సినిమాలో, పొట్టగట్ట కావాలని పెంచాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆ తర్వాత ఫ్రెష్ వాటర్లో చేప కదులుతుంటుంది.
హ్మ్.
ఒక థర్టీ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ అలా చేప చూపించిన తర్వాత జప్పున వచ్చి ఒక కట్టె గుచ్చుకుంటుంది దానికి.
హ్మ్.
అప్పుడు లేపితే ఒకడు పక్కగా సిక్స్ ప్యాక్స్ ఉండి ఇట్లా జుట్టు ఉండి ఇట్లా ఉంటాడు.
హ్మ్.
వాడు ఇసిరేసిండు అక్కడి నుంచి ఈటే, వాడేవాడు.
హ్మ్. అదే. ఆ!
ఫోర్ ఇయర్స్లో he transformed himself.
అలాగా ట్రైన్ అయిపోయాడింకా.
హ్మ్.
అంటే అక్కడున్న సిచ్యువేషన్కి తన్ను తను అడాప్ట్ చేసుకున్నాడు.
అదే ట్రైన్.
హ్మ్.
అలాగని అక్కడే ఉండిపోవాలనుకుంటున్నాడా? కాదు,
హ్మ్.
హ్మ్.
he is waiting for the situation.
హ్మ్.
ఇప్పుడు అక్కడ క్యాలెండర్ లేదు. అసలు ఈ కథ నాకు గుర్తు రావడానికి మీ క్యాలెండర్
హ్మ్. ఆ! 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 ఆ!
క్యాలెండర్ లేదు.
ఎన్ని ఎంత టైం అయితుందో తెలీదు. ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలీదు.
సో ఇప్పుడు తను ఆ బాల్కి ప్రాబబ్లీ పీటర్ అని పేరు పెట్టుకుంటాడు.
రాత్రి పగలే.
హ్మ్.
దానికి ఒక కట్టె గుచ్చి దానికి రెండు కళ్ళు పెట్టి నోరు పెట్టి ప్రతిరోజు దాంతో మాట్లాడతాడు. పీటర్, ఈరోజు నేను చేపలు పట్టుకొచ్చిన, చాలా టేస్ట్ ఉన్నాయి, నువ్వు కూడా తిను, నేను కూడా తింటా.
హ్మ్.
దానివల్ల నీ మైండ్ ఎంగేజ్ అవుతుంది.
హ్మ్.
హ్మ్.
Mobile nothing but Peter.
హ్మ్.
Updated Peter.
T V serial పీటరే. మనుషులు అంతసేపు సస్టైన్ చేయలేవు నువ్వు.
హ్మ్.
నీకు ఏమాత్రం సంబంధం లేదై ఉండాలి, అది నీ మీద దాడి చేయకూడదు, నిన్ను క్రిటిసైజ్ చేయకూడదు, బట్ నీతో ఉండాలి.
హ్మ్.
అట్లాంటివి వస్తువులు
నువ్వు చెప్పిందే కరెక్టు. హ్మ్.
అవునా, నాకు లేవు ఏ పీటర్స్.
అహా! త ఇంకా బాల్ వ్యతిరేకించదు కదా! ఇంక నువ్వేం చెప్పినా.
వ్యతిరేకించదు. దానికి పీటర్ అని పేరు ఇచ్చి ఆ పీటర్తో చక్కగా తన స్నేహాన్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటాడు.
త తిను చెప్పిందే రైటు. ఆ!
పీటర్తో ఒక అటాచ్మెంట్ ఏర్పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు అతను ఏం చేస్తాడు, ఎవ్రీడే తాళ్ళు ఎలా తయారు చేయాలని నేర్చుకుంటాడు, నీళ్ళలో తేలే కట్టెలు తెచ్చుకుంటాడు, చేపలు కొట్టుకోవడం వచ్చింది, మంట నేర్చుకున్నాడు, మంట క్రియేట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
చేసి ఒక ఆదిమానవుడు విజయం ఎట్లుంటుంది అట్లా ఎగిరి గంతులేస్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఏమి లేని చోట మంట సృష్టించిండు. అదే వాడు ఆఫీస్లో బొచ్చడం అంటుంది, ఏనాడు ఆనందం రాలే.
సో ఆ తర్వాత వాడి ఉద్దేశం ఒకటే, తీక్షణంగా చూస్తాడు, పీటర్తో మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
అక్కడున్న లోపట గుహ లోపట చాక్పీస్తో రాస్తూ ఉంటాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే నదీ మట్టం ఎట్లా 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 పెరుగుతుంది, స- సముద్ర మట్టం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు ఒకరోజు కూర్చున్న చోటికి నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత వాటర్ వచ్చేసింది.
హ్మ్.
ఓకే.
ఒక సంవత్సరం తిరిగేసరికి ఆ నాలుగేళ్ళు తెలుసుకున్నాడు వాడు.
ఆ!
వాడు ఒకప్పుడు కూర్చొని వాడు పడుకునే గుహతో సహా మునిగిపోతుంది.
ఏ టైమింగ్స్‌లో ఎలా మారు
హ్మ్.
అంటే నీటి మట్టం ఒక పద్ధతిలో పెరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు వాడు ఒక పడవ తయారు చేయాలి.
హ్మ్.
ఆ విమాన శకలాలతో పడవ తయారు చేసి మొట్టమొదటిసారి జర్నీ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
చేస్తే సముద్రం అల ఎత్తేస్తే తిరిగి వచ్చి ఒడిలో పడతాడు.
హ్మ్.
సముద్రాన్ని ఎదుర్కొనే పడవ తయారు చేయాలంటే నేను ఇంటెలిజెంట్గా మారాలి. ఈ ఇట్లాంటి వాటితో నేను జర్నీ చేయలేను.
హ్మ్.
అంటే ఏదో చిన్న ప్లేట్ ఉంది, దాని మీద కూర్చుంటా, ఒక ఎక్స్టెంట్ వరకే.
హ్మ్.
ఫుడ్ ఆకలైతే,
అవును.
హ్మ్.
నిద్రపోవాలంటే, హఠాత్తుగా తుఫాను వరద వస్తే, ఈ అన్నిటికీ జవాబులు కావాలి.
హ్మ్. హ్మ్.
సో పీటర్తో అన్నీ చెప్తాడు. Peter let's do it.
హ్మ్.
కట్టెలు తీసుకొస్తాడు, తాళ్ళు తయారు చేస్తాడు.
హ్మ్.
ఆ తేలే కట్టెలను తీసుకొచ్చి ఇప్పుడు వాడు ఏం చేస్తాడు అంటే, ఇది సముద్రం రా, ఇక్కడ ఉన్నాడు సముద్ర మట్టం, వాడు రోజు ఇక్కడ వస్తాడు.
హ్మ్.
ఈ సముద్ర మట్టానికి ఆనుకుని ఒక కొండ ఉంటుంది.
హ్మ్.
ఆ కొండ మీద పడవ తయారు చేస్తాడు.
హ్మ్.
ఎందుకు? ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ తర్వాత సముద్ర మట్టం అంతవరకు వస్తుంది.
నీటి మట్టం పెరుగుతది.
సో వీడు సముద్రంలో పడవ వేయకూడదు, పడవ నీటిలో సహజంగా తేలాలి.
హ్మ్.
తేలాలి.
ఎందుకంటే అంత పెద్ద పడవ చేస్తున్నాడు.
అవును.
అది కూడా చాలా బండ పడవ, అంటే
హ్మ్.
హ్మ్.
ఇప్పటిలాగా మోడర్న్ పడవ కాదు, పెద్ద పెద్ద కట్టెలు, దుంగలు,
అన్నీ ఏ ఏరి తెచ్చుకొని
హ్మ్.
దానికి ఇట్లా త్రిభుజాకారము, దానికి ఒక కేటిలు వేలాడదీస్తాడు, దాంట్లో చెప్పులు ఉంటాయి, కత్తి ఉంటాయి.
ఏ ఋతువులో ఎలాగా వస్తుందో తెలుసుకున్నాడో అలాగా అక్కడ ఆ ఫోర్ ఇయర్స్‌లో ప్రాక్టీసే అక్కడ.
తెలుసుకున్నాడు, అలా
ఆ!
హ్మ్.
చేస్తాడు. సో కథ అంతా పక్కన పెడితే టైం వచ్చింది, ఇంకొక వన్ మంత్లో వచ్చేస్తుంది.
హ్మ్.
వాడు పైన వెయిట్ చేస్తుంటాడు.
హ్మ్.
ఒక హఠాత్తుగా పడవ తేలుతుంది.
హ్మ్.
ఆ పడవలో వాడికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో పీటర్కి అంత ఇంపార్టెన్స్ ఉంది.
అయ్యో!
<giggles>
పీటర్ ఉండిపోయాడేమో కిందనే.
కట్టెబెట్టి కాదు, పీటర్ని తీసుకెళ్తాడు.
హ్మ్.
ఆ!
పీటర్ let's try, ప్రయాణం చేద్దాం పద.
హ్మ్.
చాలా ఉత్సాహంగా వాడి బాడీ మారింది అసలు సినిమాలో, Real transformation.
హ్మ్.
అలాగని జిమ్లో చేసిన బాడీలాగా ఉండదు, నిజంగా ప్రకృతి పరంగా
పని చేస్తా వచ్చా. హ్మ్.
హ్మ్.
పని చేస్తే ఎట్లా ఎట్లా ట్యాండ్ నిరంతరం ప్రకృతిలో ఉంటున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
సో వాడు జర్నీ చేస్తాడు, ఆ పీటర్తో రకరకాల విషయాలు చెప్తాడు.
నేచురల్‌గా
సినిమాలో ఉన్న ఒక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే మధ్యన పెద్ద ఏమంటారు సైక్లోన్ వస్తుంది.
హ్మ్.
తుఫాను.
చీకట్లో ఒక్కడే ప్రయాణం చేస్తున్నాడు, ఎవ్వరు లేరు. పీటర్తో చెప్తున్నాడు, మనకేం కాదు పీటర్,
<giggles>
ధైర్యం చెప్తున్నా.
మన దయా అది ఇట్లా చూస్తుంటుంది, అంత బొమ్మ కదా అది.
తిన తినే చె
బట్ స్టిల్ అతను ఆ బొమ్మలో ఒక మనిషిని చూస్తున్నట్టే ఆధ్యాత్మికతే కదా, రాయిలో మన దేవ దైవాన్ని చూడు.
ఆ! అవునవును.
నేను నేను అట్లా అను అట్లా ఆధ్యాత్మికత చిత్రం అంటున్నా నేను.
ఆ!
అయితే ఆశ్చర్యం, అట్లా పడవ ఒకసారి ఎగిరి పడితే
హ్మ్.
చూస్తే ఫుట్బాల్ ఉండదు, Peter missing.
Peter missing.
అది అక్కడ కొట్టుకుపోతుంటుంది. ఆ సినిమాలో వాడు ఏడ్చే సన్నివేశం ఉంటుంది.
హ్మ్.
వీలైతే లాస్ట్లో బాలాజీ ఆ ఏడ్చే సన్నివేశం పెడతా, కాపీరైట్ వస్తే రాని పెడదాం.
హ్మ్. హ్మ్.
ఎంత ఎక్స్ట్రాడినరీ ఏడ్చాడంటే, నిజంగా ఒక మనిషి మరణిస్తే నిన్ను ఓదార్చేవాడు లేకపోయినా జెన్యున్ ఏడుపు ఒకసారి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా బుచ్చారెడ్డి గారిని తలుచుకుంటే నా కళ్ళు నీళ్ళు వస్తాయి, అరే ఇంకొంతకాలం బతుకుంటే బాగుండేదేమో, హఠాత్తుకు పోయాడు మహానుభావుడు అనిపిస్తుంది.
హ్మ్.
ఏ బాధ లేదు, కానీ సంథింగ్ ఏదో మిస్ అయింది అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
నేను అనుకుంటా ఆయన ఉన్నప్పుడు రేసా పరిచయం అయితే బాగుండు, ఒకసారి ఆయన చూద్దునని.
అవును.
<laughs>
సో అట్లా పీటర్ కోసం ట్రై చేస్తాడు.
హ్మ్.
ఈ పడవ తాడు ఉంటుంది కదా, ఈ తాడు చేతిలో పట్టుకుంటాడు.
హ్మ్.
ఇక్కడ పడవ పోవద్దు కదా మళ్ళా.
హ్మ్. హ్మ్.
చూడు ఎంత బాగుంది అంటే, ఇదే బంధం అంటే ఇదే. అనవసరంగా పీటర్ని పెట్టుకొని వస్తున్నాడు ఇప్పుడు. ఇప్పుడు దీన్ని పట్టుకుంటున్నాడు, దాన్ని పట్టుకొని లాగుతున్నాడు, పీటర్ అక్కడ కొట్టుకుపోతుంది,
ఈ బాల్ కోసం బాల్ అందుకుని మళ్ళీ పడవ ఎక్కాలి తను.
ఎక్కాలి.
ఆ!
ఒక టైంలో తెలుస్తుంది పీటర్ అందడు, ఇంకా పీటర్
హ్మ్.
హ్మ్.
వెళ్ళిపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే ఆ పడవ మీద ఎల్లెలకల పడుకొని
హ్మ్.
ఏడుస్తుంటాడు.
విపరీతంగా ఏడుస్తాడు. అసలు మామూలు ఏడుపు కాదు అసలు.
హ్మ్.
అసలు ఆ ఏడుపు చూపిస్తా, అంత అందమైన ఏడుపు, నిజమైన ఏడుపు నా జీవితంలో రియల్ పర్సన్ కూడా చూడలేదు నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఇక అశక్తత, ఇంకేం లేదు, ఇంకా ఇంకా నాకంటూ ఏమీ లేదు.
అయ్యో!
ఆశ్చర్యం తర్వాత సినిమా మలుపు తిరిగేది ఏం తెలుసా, పీటర్ ఎప్పుడైతే వెళ్ళిపోయాడో పడవ నడపడం మానేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక విరాగి
He lost interest.
హ్మ్.
విరా వైరాగి.
అంటే జస్ట్ బాల్ పోతే తన లక్ష్యాన్ని వదిలేసిండు.
హ్మ్. హ్మ్.
ఇంకా పడవ ఎటన్నా పో నాకు సంబంధం లేదు, నేను పడుకుంటున్నా, దీన్ని పడుకుంటాడు అంతే, నిద్రపోతాడు.
హ్మ్. హ్మ్.
అసలు పడవ మునుగుతుందా, లేస్తుందా, చచ్చిపోతుందా, చంపేస్తుందా, ఏ భయం లేదు.
ఇంకేం పట్టించుకోలేదు.
హ్మ్.
నిజమైన వైరాగ్యం వచ్చేసింది.
హ్మ్.
ఇంక ఇక ఏ భయం లేదు, అయిపోయింది.
హ్మ్.
వైరాగ్యం వచ్చేసిపోయాడు.
సినిమాలో ఎండ్ ఏంటో తెలుసా, వీడు ఆల్రెడీ చచ్చిపోయి అనుకొని ఆ కంపెనీలో వీనికి ఏమంటారు సంతర్పణలు ఇవన్నీ <laughs> అయిపోయి వాళ్ళ భా తన భార్య ఇంకొకరిని పెళ్లి చేసుకుంటుంది,
శ్రద్ధాంజలి ఇవన్నీ చేస్తారు. సంవత్సరం సంవత్సరం
హ్మ్. హ్మ్.
చచ్చిపోయాడు అనుకోని వాళ్ళ ఎంప్లాయీస్ ఇంకో బాసన తెచ్చుకుంటారు, ఇవన్నీ అయిపోతాయి.
హ్మ్.
అట్లా వాడు పడవ కొట్టుకుపోతుంటే ఒక పెద్ద స్టీమర్ ఇట్లా వాడి పడవలకి పక్కకి పోతుంటుంది, బుయ్యి అని ఒక సౌండ్ వస్తుంది, దాని
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సౌండ్
హార్న్.
హారన్.
హ్మ్.
వస్తది.
లేచి కూర్చుంటే కట్ చేస్తే వాడు విమానంలో తీసుకుపోతుంటాడు, నిశ్శబ్దం.
హ్మ్. హ్మ్.
వాడు వచ్చాడని పార్టీ చేస్తారు, నిశ్శబ్దం.
హ్మ్.
భార్య ఏదో మాట్లాడుతుంటారు, నిశ్శబ్దం.
హ్మ్.
అందరూ ఏమో అడుగుతారు, నిశ్శబ్దం.
హ్మ్. హ్మ్.
ఒక్క మాట ఉండదు. ఫైనల్గా భార్యతో అంటాడు, నేను వెళ్ళిపోతున్నా వల్ల కాదు, నిశ్శబ్దం బాగుంది, నిశ్శబ్దం బాగుంది.
ఉండలేకపోయాడు.
హ్మ్.
ఒకప్పుడు అనుకోకుండా విసిరివేయబడ్డా, ఇప్పుడు నా అంతకు నేనే వెళ్ళిపోతున్నా, ఎందుకంటే అది చాలా బాగుంది.
హ్మ్.
ఈ రణగుణ ధ్వని, ఈ పరుగు, ఈ నాన్సెన్స్, ఈ సక్సెస్ అవ్వడం మజా నయ్యాయా. నేను చాలా కోల్పోయాను అనుకున్నా విమానం కోల్పోయినప్పుడు, బట్ నేను ఏదైతే పొందానో, ఏదైతే నేర్చుకున్నానో ఇది జెన్యున్ అని తెలుస్తుంది. రావాలంటే నువ్వు రావచ్చు.
హ్మ్. <giggles>
అక్కడ ఎండ్ అవుతుంది సినిమా. ఇప్పుడు ఆ సీన్ చూద్దాం. మీరు ఎవరు ఆ సినిమా చూడలేదా? ఆశ్చర్యం, ఇది నిజంగా ఆశ్చర్యం.
Cast away.
Yellow colour బాలేనా అది?
ఏది
పీటర్ పీటర్ ఎల్లో కలర్లో వైట్.
ఎల్లో కలర్ కాదు, వైట్ బాల్.
దాని కింద ఉంది.
White football. Peter లేని జీవితం.
అతని పేరు పీటర్ కాదు, విల్సన్.
హుహు. ఓకే.
యూట్యూబ్లో ఉందన్న.
చీమ.
Balaji come close. అగో పీటర్ కోసం ట్రై చేస్తున్నాడు. ఇది తాడు దేనిది? పడవది.
హ్మ్.
అవునవును, వదిలే,
హ్మ్.
ఒక బాల్ కోసం ఏడుస్తున్నాడా? మన తెలుగు దర్శకులు ఈ సినిమా చూడనట్టున్నారా?
హ్మ్.
రియల్ ఎమోషన్ ఎట్లా బిల్డ్ అవుతుంది అనేది ఎక్సలెంట్.
చాలా దూరం వెళ్ళిపోయింది.
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఏం చెప్పాడు? I'm sorry, I'm sorry, నన్ను క్షమించు,
నిన్ను సేవ్ చేయలేకపోతున్నానని.
సేవ్ చేసుకోదు. అగో వెళ్ళిపోయింది విల్సన్.
హ్మ్.
ఆ మనిషిలాగే ఇంకా
నిజంగా విల్సన్ పోయినప్పుడు నేను కూడా బాధపడ్డా, అంత అనుభూతి ఏంది నీ సినిమాది. అసలు ఈ సన్నివేశం నాకు ఎంతగా నచ్చిందంటే ఇది కదా సినిమా అంటే అని.
దొర్లు దొర్లు ఏడుస్తున్నట్టు ఏడుస్తున్నాడు అమ్మ పాపం. కృషించిపోయినట్టే పెట్టారు బాడీని కూడా.
సో కృషించి కాదు, మస్తుంటాడు అసలు.
ఆ, అదే
నిజానికి మనం నున్నగుంటే హెల్త్ అనుకుంటున్నాం, నున్నగా ఉండకూడదు, బొక్కలు బొక్కలు నేను ఉండాలి.
అక్కడున్నవాడే అట్లుంటది.
బొమ్మకలు కనిపిస్తుండాలని
నున్నగుంటే ప్రాబ్లం ఉంది.
ఆ!
తెలంగాణ భాషలో బొమ్మకలు
సో ఈ cast away సినిమా మన లైఫ్ కంటే రిలవెంట్ చెప్పి ముగిస్తా.
హ్మ్.
cast away అంటే ఏంది? కొట్టుకుపోవడం,
విసిరివేయపడ్డం.
హ్మ్.
కొట్టు విసిరివేయబడ్డం అంటే ఏదైతే ఉందో దాని నుంచి నువ్వు బయటకు వచ్చేసినావు. దీన్ని ఉల్టా చేద్దాం, నువ్వు నువ్వే కొన్నిటి క్యాస్ట్ అవేగా.
ఉమ్.
హ్మ్.
మన మూర్ఖత్వాలకు దూరంగా కొట్టుకపోతే బాగుంటుంది, మన స్టూపిడిటీస్ దూరంగా కొట్టుకపోతే బాగుంటుంది, ఈ రాజకీయాలకి
ఆ, కొన్ని సిచ్యువేషన్స్ దూరంగా ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు.
అన్నిటికీ దూరంగా ఉంటే ప్రశాంతత.
అన్నిటికీ నా మరి పిల్లలు భర్త ఉండరు.
దగ్గరే ఉండండి, మనసుని లింక్ చేయకండి, అంతే. ఉండాలి మనుషులతో, లింక్ చేయొద్దు.
ఉమ్.
ఇప్పుడు ఇంతవరకు ఏ భర్తన్నా తాళి ఇట్లా కట్టాడు కానీ ఇట్లా మెడకేసుకొని కట్టాడా?
ఆ.
లింక్ లేకుండా.
కట్టి చేతులు దులిపేసుకుంటా.
ఆ! మీకేమర్థమైంది?
అర్థమైన ఏం కాదు, అర్థమైన ఏం కాదు. Cast away. So ఈ సినిమా యూట్యూబ్లో ఉంది, చూడండి. One of the best movies I have ever watched. ఇందులో జీవితానికి సంబంధించిన అన్ని విషయాలు చాలా సటిలెస్ట్గా టచ్ చేశారనమాట.
హ్మ్.
నువ్వు ఏమీ లేకపోతే ఎట్లా పనిచేస్తూ ఉంది, నా అనేవాళ్ళు లేకపోతే నీ ఎమోషన్ ఎట్లుంటుంది, నువ్వు ఎవ్వరు లేకపోతే నీకు కావలసిన దానికోసం నువ్వు ఎట్లా ప్రయత్నించి నీ యొక్క ఆర్ట్ని పాలిష్ చేసుకుంటూ ఉంది.
ఆకలి చేస్తుంది.
హ్మ్.
అనవసర వస్తువు ఒక్కటి ఉంచుకోకూడదు లైఫ్లో అని తెలుస్తుంది.
హ్మ్.
ఏది అవసరమో దాన్ని ఎంత పనికిరానిదైనా ఎంత ప్రేమగా చూస్తామో తెలుస్తుంది. అటాచ్మెంట్ వల్ల ఏంది ప్రాబ్లం, అది బాలే కావచ్చు, నీ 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 జీవితాన్ని నాశనం చేస్తానుంది.
ఊరేసా.
అట్లనే అన్నిట్లోనూ నీలో నిన్ను నువ్వు చూసుకో అనే ఆస్పెక్ట్ ఉంది, ప్లానింగ్ ఉంది,
హ్మ్. హ్మ్.
ఎవ్రీథింగ్ ఉంది అసలు. So Castaway is a story of existence itself. Maybe ఒకప్పుడు ఆదిమానవుడు అంటే ఇప్పుడు రెండు రకాల పద్ధతులు ఉంది నవీన్.
హ్మ్.
ఒకడు ఉద్యోగం రాగానే జీవితాన్ని వదిలేస్తున్నాడు.
హ్మ్.
నేనేమంటా, ఉద్యోగం నీ అంతిమ లక్ష్యం కాదు.
హ్మ్.
ఉద్యోగం చెయ్యి, ఆ ఉద్యోగం ఎక్కిన తర్వాత నీకు కొంత డబ్బు వస్తుంది, అది నీ అంతిమ లక్ష్యం కాకూడదు. సో ఫైనల్గా నువ్వు ఫ్రీ అవ్వడమే అంతిమ లక్ష్యం. అందుకని ఉద్యోగం ఎయిట్ అవర్స్ చేస్తూ దానికి అటుపక్క ఇటుపక్క ఉన్న రెండు మూడు గంటలు ఉంటాయి కదా, మర్చిపోకుండా ఆ టైంలో వచ్చి సినిమా చూడకు, ఆ టైంలో వచ్చి గాసిప్స్ మాట్లాడకుండా లర్న్ సంథింగ్ అగైన్.
హ్మ్. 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 హ్మ్.
అది పెయింటింగ్ నేర్చుకుంటావా, కుట్టు పని నేర్చుకుంటావా, మొబైల్ రిపేరింగ్ నేర్చుకుంటావా. ఇప్పుడు ఒక సంవత్సరంలో ఈ జ్ఞానం వచ్చింది. మిగతా వాళ్ళందరి పాయింట్ ఆఫ్ నువ్వు ఉద్యోగం చేస్తున్నావు అక్కడున్న వాళ్ళందరికీ, కానీ నువ్వు ఉద్యోగంతో పాటు ఇంకొక దాన్ని ప్రిపేర్ చేస్తున్నావు.
హ్మ్.
ఎప్పుడైతే దీంట్లో పరిపూర్ణత వచ్చిందో మెల్లగా ఉద్యోగాన్ని క్యాస్ట్ అవే.
హ్మ్.
ఇప్పుడు నీ లైఫ్ నీ చేతులకు వచ్చేసింది.
<giggles>
అంటే ఉద్యోగాన్ని వాడుకో, నీ యొక్క నిజమైన ప్రవృత్తిలోకి రా.
హ్మ్.
తద్వారా నువ్వు మరణించే వరకు మొబైల్ రిపేర్ చేస్తూ మరణించవచ్చు నీకు నచ్చితే.
ఆ!
హ్మ్.
ఉద్యోగం వాడు చేయనీయడు, నువ్వు కొంచెం వీక్ కాగానే
హ్మ్.
నీకిష్టమైన పని, ఇష్టమైన పనితో సాటిస్ఫాక్షన్‌తో ఎక్కువ ఆనందం ఉంటారు.
వద్దు, అంతే.
హ్మ్.
జాబ్ అనేది తిన్న బతకడానికే.
నీకు సాటిస్ఫాక్షన్, అందుకే నీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చేదాన్ని పాలిష్ చేసుకుని దాన్ని ఉండి వాడుకో. సో ఉద్యోగము పడవ,
హ్మ్. హ్మ్.
ఆ పడవలో ఉన్నంతసేపు మంచిగా చేయి, చూసుకో. బట్ నీ పడవ నువ్వు తయారు చేసుకో.
హ్మ్. హ్మ్.
మెల్లగా గవర్నమెంట్ పడవని పక్కకు పెట్టి నీ పడవ ఎక్కి ఇంకెటన్నావు ఎటన్నావు.
హ్మ్. <giggles>